దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా ముప్పై ఇరవై ఒకటో వచనాన్ని ధ్యానిద్దాం. ఇదే త్రోవ, దీనిలో నడువుడి, ఒక శబ్దము నీ చెవులకు వినబడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత మంచివాడు, ఎంత నమ్మదగినవాడు. తన బిడ్డలు తప్పిపోకుండా, వేరే మార్గంలో వెళ్లకుండా దేవుడు తన స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు. మన చెవులకు ఒక శబ్దము వినబడును. ఇదిగో ఇదే త్రోవ, దీనిలో నడువుడి అనే శబ్దాన్ని వింటూ ఉంటాం. దేవుని నడిపింపును మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని నడిపించకపోతే దేవుని బిడ్డలారా మనం తప్పిపోతాం. దేవుడు నడిపించే దేవుడు. ఆయన ఏమంటాడంటే, దేవుని బిడ్డలారా, నీ మీద ఆలోచన చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు తెలియజేసేదని అంటాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదని అంటాడు. ఎంత గొప్ప విషయం. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ మార్గం గుండా వెళ్తే నీ గమ్యము నువ్వు చేరుకోగలవో, ఏ మార్గాన్ని అవలంబిస్తే నువ్వు దీవింపబడతావో, అది దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాడు. నీవు నడవలసిన మార్గము ఆయన నీకు తెలియజేస్తాడని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకు మార్గమును తెలియజేస్తాడు. సిగ్లక్ అనే ప్రాంతంలో దావీదు వారి యొక్క కుటుంబము, వారి సైన్యం యొక్క కుటుంబాలు పట్టబడినప్పుడు, సైన్యమే దావీదుకు వ్యతిరేకంగా లేచినప్పుడు దావీదు భయపడక దావీదు దేవుని సన్నిధిలో విచారణ చేసినట్టుగా మనం చూస్తాం. అప్పుడు దేవుని పైన ఆధారపడినందుకు దేవుడు ఆయన నడిపించినాడు. తిరిగి తన వారిని అందరినీ కూడా సంపాదించుకున్నానని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని సన్నిధిలో గడిపినప్పుడు ఆయన ఆలోచన చెప్పి మనం నడిపిస్తాడు. అటు కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.